Thank you so much అండి నిషాల గారు సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు. బ్యూటిఫుల్ కలెక్షన్ ఉందండి. అందరు ఫాస్ట్గా లైవ్లో జాయిన్ అయిపోండి. వెయిట్ చేయండి, చూపిస్తాను వన్ బై వన్. ఇంకా లైక్ చేయని వాళ్ళు లైక్ చేస్తూ ఉండండి. ఫాస్ట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి న్యూ సబ్స్క్రైబర్స్ ఎవరైనా సరే. ఓకే, శారీ శారీస్ అయితే స్టార్ట్ చేసేస్తాను. ఉన్నాయండి మన కలెక్షన్లోదే ఇది. Thank you so much sister for your compliment. ఇవి కూడా ఉన్నాయి, ఇప్పుడు నేను చూపిస్తాను మన మన కలెక్షన్లోదే శారీ. హాయ్ అండి సుభద్ర గారు, good evening. Thank you so much అండి లైక్ చేసినందుకు. ఇది మన కలెక్షన్లోదే శారీ అయితే సూపర్గా ఉంటుంది. ఇది వచ్చేసి Chirala cotton fabric. Okay, blouse దీంట్లో మన బార్డర్ ఎలా ఉందో అలా వస్తుంది బ్లౌజ్. కానీ నేను స్టిచ్చింగ్ చేయించుకున్నాను కాబట్టి వేరే బ్లౌజ్ వేసుకున్నాను. హాయ్ అండి, హాయ్ సుభద్ర గారు. చూపిస్తాను వన్ బై వన్ శారీస్. ఇప్పుడు నేను ఫస్ట్ అయితే నేను వేరప్ చేసిన శారీస్ చూపిస్తాను. నేను వేరప్ చేసింది చీరాల కాటన్ ఫ్యాబ్రిక్ శారీ, అంటే మిక్స్డ్ కాటన్ ఉంటుంది, ప్యూర్ కాటన్ కాదు. ఓకే, పళ్ళు పాటు వచ్చేసి ఇలా వస్తాయి, పికాక్స్ వస్తాయి అన్నమాట. శారీ అయితే సూపర్ గా ఉంటుంది. బార్డర్ ఎలా ఉందో మనకి బ్లౌజ్ కూడా ఇలానే వస్తుంది. నేను వేరప్ చేసిన కలర్ వచ్చేసి పింక్ కలర్. శారీ ఓవరాల్ ఇలా కలంకారీ డిజైన్ లో వస్తుంది అనమాట. శారీ అయితే సూపర్ గా ఉంది, మీకు కూడా చూస్తే అర్థమవుతుంది ఎలా ఉందో. బేబీ గారు హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. కలర్ఫుల్ గా ఉన్నారు, thank you so much అండి లలిత గారు. ఓకే, శారీ అయితే శారీ ఇలా దీంట్లో కలర్స్ అయితే చూపిస్తాను. మనకి కలర్స్ దీంట్లో వచ్చేసి ఫస్ట్ కలర్ వచ్చేసి బ్లాక్ అండి. Okay, black colour, black colour border వచ్చేసి క్రీమ్ కలర్. శారీ అయితే సూపర్ గా ఉంటుంది. నేను వేరప్ చేశాను కదా, ఇలానే ఉంటుంది. Okay, beautiful sari with Kalamkari design, black colour లో ఉంది. మంచి కలర్, కలర్ఫుల్ గా ఉంది ఇది కూడా. దీంట్లో అన్ని కూడా కలర్ఫుల్ గా ఉన్నాయి శారీస్, చాలా చాలా బాగున్నాయండి. పైన కింద బార్డర్ సేమ్ వస్తుంది, బార్డర్ కలర్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వస్తుంది. శారీ కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి.
బ్లాక్ కలర్లో ఉందండి. ఓకే, శారీ ప్రైస్ వచ్చేసి six double nine free shipping. Screen double tap చేసి లైక్ చేయండి. ఇంకా లైక్ చేయని వాళ్ళు శారీ కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. మంచి black colour Chirala cotton fabric, six double nine free shipping. Okay, పళ్ళు అంతా ఇప్పుడు ఇందాక నేను వేరప్ చేసిన శారీలో ఉంది కదా, అలానే ఉంటాయి. బ్లౌజ్ ఒకటి చూపిస్తాను, ఓపెన్ పీస్ ఉందిలే, అది ఓపెన్ చేసి చూపిస్తాను. శారీ కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Sari price six double nine free shipping అండి. Black colour, beautiful colour sari అయితే సూపర్గా ఉంది. ఈ కలర్ కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇంకా లైక్ చేయని వాళ్ళు లైక్ చేయండి, ఫాస్ట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. న్యూ సబ్స్క్రైబర్స్ స్క్రీన్ని డబల్ ట్యాప్ చేసి లైక్ చేసేసేయండి. బాగుంటుంది శారీ. ఓకేనా? నెక్స్ట్ కలర్ వచ్చేసి navy blue colour, navy blue colour sari, cream colour border. Sari price six hundred and ninety nine rupees. Beautiful sari, మంచి కలంకారీ డిజైన్ వస్తుంది. శారీ ఓవరాల్ చాలా చాలా బాగుంటుంది, గ్రాండ్గా ఉంటుంది. వేరప్ చేస్తే కూడా సూపర్గా కనిపిస్తుంది. శారీ కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Navy blue colour. లైవ్లో ఉన్న వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. న్యూ సబ్స్క్రైబర్స్ శారీ కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇది వచ్చేసి నావీ బ్లూ కలర్లో ఉంది sari, six hundred and ninety nine rupees. Beautiful sari. ఓకేనా? నెక్స్ట్ కలర్ వచ్చేసి రెడ్ కలర్లో ఉంది. రెడ్ కలర్, మంచి red, six double nine free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి.